రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గరగా ఎనిమిది నెలలు కావస్తా ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, వారందరూ కూడా ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ప్రజా సమస్యల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రతినిత్యం ఆలోచించి అధికారుల దగ్గరికి వెళ్ళి మనమందరం కూడా పనులు చేయించుకోవాలా, చెప్పిన మాట నిలబెట్టుకోవాలనే ఒక ప్రణాళికతోటి ఈరోజు రాష్ట్రంలో మనమందరం కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అదేగాక మన నియోజకవర్గానికి వస్తే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయల పైచిలుకు గ్రామాలలో మనం ప్రతి గ్రామంలో పది లక్షలకు తగ్గకుండా ఈరోజు మనం సిమెంట్ రోడ్లన్నింటినీ కూడా వేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. అదేవిధంగా గ్రామాలలో ఎక్కడ తాగునీటి సమస్య వచ్చినా ఆ సమస్యలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మనం అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి మన చేతనైనంత వరకు వాటిని పరిష్కరించే దిశగా మనం ఈరోజు మనం ఆలోచిస్తూ ఉన్నాం. దోర్నాల మండలానికి వస్తే ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి స్థలం లేనటువంటి పరిస్థితుల్లో నేను మన యువ నాయకులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళటం జరిగింది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళటం జరిగింది. కలెక్టర్ గారు మన ప్రాంతం మీద ఉన్నటువంటి అభిమానం అయితేనేమి, ఈ ప్రాంతం రిజర్వ్డ్ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రాంతం, ఎక్కువగా గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం, షెడ్యూల్ కులాలు తెగలు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడే ఎక్కువ అభివృద్ధి జరగాలని ఆయన ప్రతినిత్యం మన నియోజకవర్గం గురించి ఈరోజు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి స్థలాల్ని గౌరవ ఎంఆర్ఓ గారు, సబ్ కలెక్టర్ గారు విజిట్ చేసి ఈరోజు డిగ్రీ కళాశాలకు కూడా మనం స్థలాన్ని కేటాయించుకునే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాకుందని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా షెడ్యూల్ కులాలు, వెనుకబడిన వర్గాల యొక్క హాస్టళ్ల పనితీరు హాస్టల్లో చాలా దారుణంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో కనీసం కూడా పేద విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నటువంటి హాస్టల్ మీద కనీసమైనటువంటి అవగాహన లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మనం ఈరోజు దగ్గర దగ్గర షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ఎస్సీ హాస్టల్స్కి మనం ఎనభై రెండు లక్షల రూపాయలు మనం నిధులు తెచ్చుకొని ఈరోజు హాస్టల్లో పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా దృష్టి తీసుకొని వస్తూ ఉన్నా. ప్రత్యేకంగా దోర్నాల మండలంలో పద్దెనిమిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి మరి ఎస్సీ హాస్టల్లో రిపేర్లు కానీ వివిధ వివిధ రకాలైనటువంటి పనుల నిమిత్తం మనం మంజూరు చేయించడం జరిగింది. అదే కాకుండా వెనుకబడిన బీసీ హాస్టల్ కూడా ఒక నాలుగు రోజుల క్రితం ఏడు లక్షల రూపాయలు మనం మరమ్మతులకు సంబంధించినటువంటి నిధులు కూడా మనం కేటాయించుకోవడం జరిగింది. ఇవే కాకుండా గిరిజన ప్రాంతాల్లో రహదారులు అభివృద్ధి చేసుకునే నిమిత్తం ఐటీడీఏ ద్వారా మనం దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయల వరకు ఉన్నటువంటి రోడ్లన్నింటిని కూడా మనం మొదలు పెట్టుకుంటున్న పరిస్థితి మీ అందరి దృష్టికి నేను తీసుకొని వస్తూ ఉన్నా. ఈరోజు మండలంలో ఉన్నటువంటి బొమ్మలాపురం గ్రామంలో తాగునీరు సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ఈరోజు మనం మండల పరిషత్ నిధుల నుంచి, అదే రకంగా వేరే నిధుల నుంచి కూడా ఈరోజు మనం ఆ గ్రామాన్ని మొత్తానికి త్రాగునీటికి సంబంధించినటువంటి పైపు లైన్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మీ అందరి దృష్టికి కూడా తీసుకొని వస్తూ ఉన్నా.
ఈ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ మండలంలో మనం చేసుకుంటా ఉన్నాం. ఇంకా మండలంలో చాలా రోడ్లన్నీ కూడా గత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా తట్ట మట్టి పోయకుండా గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినప్పటికీ ప్రజలు మనకిచ్చినటువంటి అధికారాన్ని బాధ్యతగా ఎక్కడైతే మన అవసరం ఉందో, ఎక్కడైతే గ్రామాల్లో సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం పరిష్కరించే దిశగా మనం ముందుకు వెళ్తున్నామని చెప్పేసి మీ అందరి దృష్టికి నేను తీసుకొని వస్తా ఉన్నా.